నమస్తే అండి. ఈరోజు గుత్తిబీర హార్వెస్ట్కి రెడీ అయిందండి, కోద్దాం. చూసారా గుత్తులు గుత్తులుగా. అంటే లాస్ట్ టైం నేను టెర్రస్ పైన గ్రో చేసినప్పుడు వీటిని వాటి నుంచే సీడ్స్ని కలెక్ట్ చేసి మళ్ళీ ఈ సీజన్లో పెట్టాను. కాకపోతే లాస్ట్ టైం గ్రో చేసినప్పుడు ఈ కాయలు ఇంకా కొంచెం పెద్ద సైజులో వచ్చాయండి. ఈసారి నేల మీదే పెట్టాను, అయినా కూడా ఏంటో నాకు కొంచెం చిన్న సైజులో వచ్చాయని అనిపించింది. బట్ ఇలా గుత్తులు గుత్తులుగా రేర్ వెరైటీస్ని మనం గ్రో చేసినప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. బాగా వచ్చాయండి, నేల మీద పెట్టాం కదా, ఒకసారి చూపిస్తాను. ఇంకా పందిరంతా కూడా ఎక్కడ పెడితే అక్కడ గుత్తులు ఉన్నాయి, మనం వెతికి కొయ్యాలి. ఇగోండి, ఇప్పుడు మనం ఈ ఎదిగిన కాయలను ఎదిగినట్టు కోసేసుకుంటూ ఉంటే ఒకసారి చూసారా, స్టార్టింగ్లో ఉన్న గుత్తి బీర అనమాట ఇది. ఇవి సెల్ఫ్ పాలినేటెడే. మామూలుగా మనకి ఈ పొడవు బీరకాయలాగా మేలు ఫీమేల్ అని రెండు రకాల ఫ్లవర్స్ అనేవి ఉండవన్నమాట. చూసారా, అన్నీ కూడా ఫీమేల్ ఫ్లవర్సే వచ్చాయి. పువ్వు వచ్చిందంటే ఇంకా మనకి కంపల్సరిగా అది కాయగా మారుతుంది. పాలినేషన్ అనేది అంటే సెల్ఫ్ పాలినేటెడే, మేలు ఫీమేల్ కూడా ఒకే ఫ్లవర్లో ఉంటుందన్నమాట. అయితే మనం ఈ గుత్తి పటాన మనకి మంచి సైజులో రావాలి కాయలు అంటే వాటికి తగినట్టుగా మనం బలం అది ప్రొవైడ్ చేస్తూ ఉండాలి. ఆ మధ్య కాలంలో కంటిన్యూస్గా వర్షాలు అవి పట్టడం వల్ల అనుకుంటండి మేబీ కాయలు కొంచెం మనకి చిన్న సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. అందులో నువ్వు పాదు కూడా కొంచెం పెస్ట్కి గురైందండి, ముడతొచ్చింది. చూసారా, ఇగోండి గుత్తులు గుత్తులు అనమాట. నెక్స్ట్ అయితే ఇది రేర్ వెరైటీ కాబట్టి మనం పాదు అంటే ఫస్ట్ వచ్చిన కాయల నుంచి నెక్స్ట్ సీజన్కి కావాల్సిన విత్తనాల కోసం కొన్ని కాయలు వదిలిపెట్టేద్దాం. ఎలాగో నేల మీదే పెట్టాను కాబట్టి ఎక్కువ మొత్తంలోనే కొంచెం అంటే ఎక్కువ రోజుల పాటు కాపు వస్తుంది, కాయలు కూడా ఎక్కువగానే వస్తాయి. కాబట్టి విత్తనాల కోసం కూడా మనం కొంచెం ఎక్కువ ఎక్కువగానే వదిలిపెడదాం అనమాట. ఒక నాలుగైదు కాయలు ఈసారి మాత్రం ఒక నాలుగైదు కాయల వరకు పెద్ద పెద్ద కాయలను వదిలిపెట్టేద్దాం అనమాట. చూసారా, ఇంకా వీటిని హార్వెస్ట్ చేద్దాం. పాదుకి ఫస్ట్ వచ్చిన పెందండి ఇది, బాగా రెడీ అయింది. ఆ వర్షాల వల్లే మిగిలిన పెందలు కూడా పాడైపోయాయి, కానీ లేదంటే ఇంకా మంచి సైజులో వచ్చాయి. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వాతావరణం కూడా మనకి సహకరించాలండి, లేదంటే మనం సక్సెస్ అవ్వలేము.
ఆ మిడిల్ కాయని మనం విత్తనాల కోసం వదిలిపెట్టేద్దాం. ఒక్కొక్క గుత్తు నుంచి ఒక్కొక్క కాయని వదులుదామండి. ఇలా ఎదిగిన కాయలు ఎదిగినట్టు మనం కోసేసుకుంటూ ఉంటే కొత్తగా వచ్చిన పిందెలు అనేవి పెద్దగా అవటానికి బలం అది సరిపోతుంది అనమాట. చూసారా, ఇప్పుడే స్టార్ట్ అయిన గుత్తులు చాలా ఉన్నాయి. చాలామంది కామెంట్స్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా విత్తనాలు కావాలి గుత్తి బీరవని కామెంట్స్లో అడుగుతున్నారండి. ఇది కూడా విత్తనాల కోసం వదిలిపెట్టేద్దాం. అయితే లాస్ట్ సీజన్లో నేను ఒక్కాయనే విత్తనాల కోసం వదిలిపెట్టాను. ఒక నాలుగైదు సార్లు పెట్టానండి. అంటే మే నెల ఆ టైంలో పెట్టినప్పుడు ఇవి జర్మినేట్ అవ్వలేదు. మేబీ అది సీజన్ కాదేమో దీనికి. ఈసారి విత్తనాల కోసం కొంచెం ఎక్కువ కాయలే వదులుదాము. అందులోనూ చెప్పాను కదండి, విత్తనాలని ప్రొవైడ్ చేయటం అది నాకు అంత తెలీదు, వాటిని ఎలా పంపించాలి ఏంటి అని. ఈ రెండు కాయలు కూడా వదిలేయండి. బట్ భవిష్యత్తులో ఏమైనా అవన్నీ తెలుసుకుని పంపించే అవకాశం ఉంటే నేను తప్పకుండా షేర్ చేస్తాను, ఏమనుకోవద్దండి. మాది పల్లెటూరు, ఇంకా ఆ పోస్టల్ పోస్టల్ ఛార్జెస్ కూడా పే చేస్తాము అంటున్నారు. దాని గురించి కాకపోయినా నాకు ఆ ప్రాసెస్ అంతా కూడా తెలియదండి. మేబీ అవకాశం ఉంటే నేను భవిష్యత్తులో తప్పకుండా ట్రై చేస్తాను. కొన్ని దగ్గర వాళ్ళకి తెలిసిన వాళ్ళకైతే అడిగినప్పుడు ఇస్తున్నానండి. బట్ పోస్టల్ వైజ్గా అయితే నాకు అంటే ప్యాక్ చేసి పంపించడం అనేది నాకు అంత తెలియదు అనమాట. ఈ గుత్తిలో ఈ పెద్ద కాయను వదిలేద్దాం విత్తనాలకి. అంటే మే నెల ఎండింగ్లో నేను టెర్రస్ పైన ఒక పాదు పెట్టాను గుత్తిబీర, మీకు చూపిస్తాను. టెర్రస్ పైకి కూడా వెళ్దాము, అసలు ఆ పాద ఎలా ఉంది, బాగా ముడతొచ్చేసిందని చెప్పి. అయితే ముడతొచ్చేసిన పాదు తీయటానికి నాకు మనసు ఒప్పలేదండి, అందులోనూ ఇది రేర్ వెరైటీ కాబట్టి అలాగే వదిలిపెట్టాను. అయితే ఇది మరి సీజన్ అనుకుంటండి గుత్తిబీరకి. ముడతొచ్చిన పాదుకు కూడా మళ్ళీ పెందలు అనేవి స్టార్ట్ అయ్యాయి. మీకు చూపిస్తాను, టెర్రస్ పైకి వెళ్దాము. లాస్ట్ టైం కంటే కూడా ఈసారి ఎక్కువ మొత్తంలో కాయలు వచ్చాయండి. ఎప్పుడు ఇన్ని కాయల్ని హార్వెస్ట్ చేయలేదు గుత్తిబీర. బాగా పెద్ద పోయండి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు వీడియోని లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, నాకు సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
బీరపాదులు కూడా ఉన్నాయి కదా, ఆ పాదుల్లో కనపడతలేదు కాయలు, బాగా పెద్ద సైజులో అయిపోయింది. చూసారా, మొత్తం చాలా కాయలు వచ్చాయి, హ్యాపీగా ఉంది. నెక్స్ట్ కింద ఉన్నాయి పిందెలు బాగున్నాయిలేండి. ఇంకా ఇది విత్తనాల కోసం వదిలేద్దాం. ఇప్పుడంటే ఇంకా టచ్ చేశాను, కానీ టచ్ చేయకుండా అలా వదిలిపెట్టేస్తేనే మనకి కాయ బాగా రెడీ అవుద్ది విత్తనాల కోసం. టెర్రస్ పైకి వెళ్దామండి. పాత పాదు కూడా చూపిస్తాను. అలాగే కొత్తగా కూడా ఇంకొక పాదు పెట్టాను, అది ఎలా ఉందో చూద్దాం. టెర్రస్ పైకి వచ్చాము. అంటే మే నెల ఎండింగ్, ఇంకా టెంపరేచర్స్ ఎక్కువగా ఉన్న టైంలో పెట్టానండి. లాస్ట్ టైం కూడా నేను ఈ పాదను ఒకసారి చూపించాను. పెస్ట్ అయితే చాలా బాగా అటాక్ అయింది. అయితే ఇంకా ఆ పెస్ట్ అంటే కొంచెం వెడంగానే ఉంది పాదు, మిగిలిన పాదులకు కూడా అంటుకోదు అని చెప్పి ధైర్యం చేసి వదిలిపెట్టేశాను. చూసారా ఇప్పుడు ఎన్ని పిందెలు వచ్చాయంటే చూడండి. పాపం హెల్త్ బాగోకపోయినా కూడా మళ్ళీ దీని నుంచి మళ్ళీ ఇన్ని పిందెలు అనేవి వచ్చాయి. దీనికి పెస్ట్ అటాక్ అయినా కూడా చాలాసార్లు నేను గోమూత్రం, పుల్లటి మజ్జిగ ఇవన్నీ కూడా స్ప్రే చేశాను, కానీ ఇది రికవరీ అవ్వలేదండి. అంటే బాగా బాగా వచ్చేసింది అనమాట. సో వీటిలో కూడా ఒక కాయ బాగా రెడీ అయింది. కాయ వదిలిపెడదాం, చూద్దాం, విత్తనాల కోసం వదులుదాం. ఇది ముదిరిపోయింది రెండు, ఇప్పుడు కోసినా పనిచేయదు. సో వీటిలో బాగా రెడీ అయిన కాయల వరకు తీద్దాం. అంటే కొన్ని మనకి డిసప్పాయింట్ అయిపోయి ఇంకా కాయదు అనుకున్నా కూడా చూసారా మళ్ళీ ఒక హోప్ అనేది ఇచ్చింది పాదు. మేబీ ఇది సీజన్ అవ్వచ్చండి గుత్తిబీరకి. కింద ఒక కాయ పడిపోయింది, ఇది కూడా పెద్ద సైజులో ఉంది, వదిలిపెట్టేస్తారా? ఈ రెండు కాయలు హెల్దీగానే ఉన్నాయి, విత్తనాల కోసం వదులుదాంలేండి, ముదిరిపోయినాయి ఆల్రెడీ. పింద బాగా వస్తుందండి. ఇంకా కొంచెం మొన్నే చూసినప్పుడు కొంచెం ఎరువేసాను, సరే చూద్దామని చెప్పి.
చిలకలు చిలకలు కొట్టేసినాయండి. చూసారా, బేషన్ నిండా అనమాట. ఇన్ని గుత్తి బీరకాయల్ని హార్వెస్ట్ చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కనపడుతున్నాయండి బీరకాయలు. అంటే కింద మనం నేల మీద పాదు కోసినంత పెద్ద సైజులో అయితే రావట్లేదు. ఆల్రెడీ దీనికి కొంచెం పెస్ట్ అటాక్ అయింది కదా, చిన్న సైజులోనే వస్తున్నాయి. కొత్తగా ఈ సీజన్లో పెట్టిన పాదు చూపిస్తానండి. దీన్ని అయితే ప్రస్తుతానికి నేను టచ్ చేయకుండా చూపిస్తాను. ఆల్రెడీ ఆ పాదుని పట్టుకున్నాం కదా. దీనిలోనే రెండు టమాటా మొక్కలు వేసాను. పూత అనేది స్టార్ట్ అయింది. ఇవి కూడా పడి లేచిన టమాటో మొక్కలేనండి. వేరే కంటైనర్లో ఉంటే దీనిలో వేసాను అనమాట. ఇదిగోండి, కొత్తగా పెట్టిన గుత్తి బీర అనమాట. తీగలు రావటం స్టార్ట్ అయింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.